ఇరుగు పొరుగులకి ఎప్పుడూ సాయం చేసే మనసు అనేది ఎంత మంచి మనసు అండి. తమకున్న దానిలోనే నలుగురికి చేయి చాపి పెట్టి నలుగురిని తృప్తిపరచగలిగే జీవితం. తనకున్నంతలోనే నలుగురికి ఆత్మీయ ఆహారం పెట్టచ్చు, భౌతిక ఆహారం పెట్టచ్చు. దేవుడు కొదువు చేయలేదండి. దాచిపెట్టుకొని మూసిపెట్టుకుంటే నా బతుకు అక్కడే ఉండేదేమో. 2 కేజీల ఆహారం వండటం దగ్గర నుంచి మొదలుపెట్టాం, మాకే లేదు అప్పుడు. మా అమ్మకి చెప్పాను నేను, అమ్మ వేరే ఊరు నుంచి వచ్చినట్టున్నారు, ఓ 10 మంది దాకుంటారమ్మా, అంత అన్నం వండి పెడితే బాగుండేమో అంటే ఆ ఉన్నదానిలోనే 2 కేజీల ఆహారం వండారు. మొదటిసారి వండిన ఆహారం 2 కేజీలు. ఇప్పుడు ఈరోజు వారానికి వచ్చి 50-60, నెలకు వచ్చి 50-60 క్వింటాలు వండుతూ ఉన్నారు. 2 కేజీలు ఎక్కడా, 50-60 క్వింటాలు ఎక్కడా? మళ్ళా ప్రజలకు పంచే పంచంగా, ఇచ్చేవాళ్ళకి దేవుడు హెల్ప్ చేసేవాళ్ళకి చేయంగా అచ్చంగా వండి పెట్టేయి. అన్యాయస్తుడు ఆయన. దాచిపెట్టుకొని మూసిపెట్టుకుంటే అది అక్కడే ఉంటుంది, అంతే ఉంటుంది. ధారాళముతో దాతృత్వంతో దేవుని ప్రేమించి, ప్రజల్ని ప్రేమించి, కుటుంబానికి కూడా అదే నేర్పుకోవాలి. రేయ్, పిల్లలకు కూడా అదే నేర్పాలి. మనం తిని మనం బతికింది బతుకు కాదురా. మనకున్నా లేకపోయినా ఉన్నదానిలో నలుగురికి సాయం చేసే బుద్ధి చూసావా, అది గొప్ప మనసురా, అది దేవుడు దీవించే మనసురా. రేయ్ అమ్మాయి, కూతురా, అరే కొడుకా, ఈ బుద్ధి మంచిదిరా, గుర్తుపెట్టుకోండి అని తల్లిదండ్రులారా నేర్పుకోండి పిల్లలకి. మనకున్న దానిలో చూసుకొని దానిలో మురుసుకొని దాచిపెట్టుకొని కొప్పేసుకొని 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 బతకడం కాదు. ఆ దరిద్ర బతుకది. ఆ దరిద్ర బతుకు ఆశీర్వాదం లేని బతుకది. ఆశీర్వాదకరమైన బతుకు ఏంటో తెలుసా? మన కడుపులు నింపుకోవడమే కాదు, 10 మంది కడుపులు నింపాలి అనే మనస్సు ఆశీర్వాదకరమైన మనస్సు.
మనస్సు ఆశీర్వాదకరమైన మనస్సు.
సంతానాన్ని కూడా నేర్పుకోండి ఈ మనస్సుని,
సంతానాన్ని కూడా నేర్పుకోండి మనస్సుని.
దేవుడు అన్యాయస్తుడు కాడే. 10 మందికి ఇచ్చే నీ చెయ్యి ఇవ్వలేని స్థితిలోకి ఆగిపోయిందనుకో, పరీక్షించాడు అనుకో, ఒకరోజు నువ్వు పట్టజాలనంతగా నీ చేతులు నింపుతాడు ఆయన. నువ్వు పట్టజాలనంతగా నీ చేతులు నింపుతాడు. ఇది నిండి పొర్లిపోయేటట్టు నింపుతాడు ఆయన. దేవుని ముందు కూర్చొని ఏడు, లేకపోతే కూర్చొని ఏడు, నా ప్రభువా నేను తిని 10 మందికి పెట్టేదాన్ని, 10 మందికి పెట్టేవాడిని. ఏంది ప్రభువా నాకే లేకుండా ఆగిపోయింది ఏంది తండ్రి? నా కోసం కాదు, 10 మంది కోసం నాకు ఆహారం ఇవ్వు. నేను తిని సంతోషం వెతుక్కునేదానికంటే 10 మందికి పెట్టడంలో నా సంతోషం ఉంది ప్రభువా. అది నా చేతుల ద్వారా జరగకపోతే నాకు చిరాగ్గా ఉంది ప్రభువా. నాకు తెలియదు ప్రభువా, 10 మందికి సాయం చేసేటట్టు నా చేతులు నింపమన్ను ఏడు దేవుని ముందు కూర్చొని. నా దేవుడు ఖచ్చితంగా ఆయన పిడికిళ్ళు విప్పి నీ చేతులు పొర్లిపోయేటట్లు నింపుతాడు ఆయన.
ఆ గుండె పుట్టాలి, ఆ గుండె పుట్టాలి మనకు, అలాంటి మనసు పుట్టాలి. అది లైఫ్. నీకున్నంతలోనే. నేను ఎక్కడో అప్పులు తెచ్చి ఎక్కడో ఇంకొక దగ్గర తీసుకొచ్చి చేయమని చెప్పట్లా. ఇప్పుడు మన కలిగి ఉన్న దానిలో తీసుకెళ్తాం. ఎవరో ఇస్తారు, ఎవరో చేస్తారు, ఎవరో దయ చూపుతారు, ఎవరో ధర్మం చేస్తారని నేను చేయట్లే ఈ పనులన్నీ. నా చేతికి దేవుడు ఇచ్చింది ఇచ్చినట్టు ఆవంతులో ఖర్చు పెడతా ఉన్నాను, వాడుతా ఉన్నాను. అయిపోయిందిరా అనుకుంటే మళ్ళీ దేవుడు సహాయం చేస్తా ఉన్నాడు, వస్తా ఉంది. నేను ఎవరి దగ్గరికి పోవాలా, ఎవరిని చేతులు చాపి దేహని అడగలా, ఎవరి దగ్గర నేను ముష్టెత్తలా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మోకాళ్ళేసి ప్రార్థన చేసి దేవుణ్ణి అడుగుతాను. సంఘం బాధ్యత కనుక సంఘం అవసరాలకు సంఘానికి చెప్తానంతే. దేవునికి స్తోత్రం. దేవుడు తక్కువ చేయకుండా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఉన్నంతలో ఎదుటి వాళ్ళకి సహాయం చేయటానికి దేవుడు కృప చూపుతానే ఉన్నాడు. అనేక మందిని దేవుడు కదిలిస్తానే ఉన్నాడు.
చూపుతానే ఉన్నాడు. అనేక మందిని దేవుడు కదిలిస్తానే ఉన్నాడు. దేవుడు కదిలిస్తానే ఉన్నాడు.
ఉన్నదానిలోనే బ్యాలెన్స్ చేసి ఓవర్ యాక్షన్ చేయకుండా, అధికమైన ఖర్చులు పెట్టకుండా, హడావుళ్ళు చేయకుండా, అన్ని ఉన్నదానిలో సింపుల్ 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 సింపుల్గా చేసి కొంత మిగిలిచ్చి కొంత ప్రజలకు పెట్టి చేస్తా ఉన్నా. ఉన్నదానిలోనే దీవిస్తాడు దేవుడు. దేవుని పిల్లలంగా మన సైకాలజీ మాత్రం ఇలానే ఉండాలి. దాచిపెట్టుకొని మూసిపెట్టుకొని వాళ్ళు చస్తే చచ్చారు మనం చేస్తాం, లేకపోతే మనం దాచిపెట్టుకుందాం మూసిపెట్టు అనేటట్టు ఉండకూడదు. పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తిగా, ఒక దేవుని సంబంధిగా, ఒక దేవుని ఆత్మ కలిగినటువంటి బిడ్డగా, ఒక దేవుని ఆత్మ కలిగిన స్త్రీగా, దేవుని ఆత్మ కలిగిన పురుషుడిగా మన మనసు ధారాళమైన మనసు, దాతృత్వంతో నిండిన మనసు, దయగల మనసై ఉండాలి. అది నా యేసయ్య మనసు, అది నా యేసయ్య మనసు.
ఉండాలి, ఉండాలి. అది నా యేసయ్య మనసు.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు కృప చూపుతాడు. ఈరోజు మనకున్న దానిలో మనం హెల్ప్ చేద్దాం, మనకున్న దానిలో మనం సాయం చేద్దాం, మనకున్న దానిలో మన ప్రజలకి తోడ్పాటు అందిద్దాం. ప్రార్థన కూడా చేయాలి. అయ్యా నాకు ప్రకటించడం రాదయ్యా, ప్రార్థించు, ప్రార్థించు. ప్రార్థించడానికి ఏం పాండిత్యాలు అవసరం లేదుగా. నీకు మాటలు కూడా రాకపోతే కూర్చొని ఏడు ప్రజల కోసం, దేవుని పాదాలు పట్టుకొని ఏడవు అమ్మా. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో తెలియదా ఆయనకి? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో తెలియదా? నీ పిల్లలు ఏడిస్తే ఎందుకు ఏడుస్తున్నారో తెలియదా? ఆడికి పుస్తకాలు కావాలో, స్కూల్ ఫీజు కావాలో, ఆడికి పెన్ను కావాలో, ఆడికి జామెంట్రీ బాక్స్ కావాలో, లేకపోతే ఇంకొకటి కావాలో, ఇంకొకటి ఏం దేనికోసం ఏది అడిగి నిన్ను ఏడుస్తున్నాడో తెలీదా?
కొంతమంది పిల్లలు ఏడుస్తూ ఉంటారు ఒక పక్కన కూర్చొని, తల్లులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. నేను వెళ్ళాను అనుకో, ఆడు ఏడుస్తా కనపడతాడు, నాకు వెళ్ళి చూసి ఇంకొంచెం పెద్దగా ఏడుస్తాడు. ఏమా ఎందుకు వాడు ఏడుస్తున్నాడు ఏందమ్మా అంటే, వాడు అంతేలేనయ్యా, కూర్చో నువ్వు కూర్చో. ఎందుకు ఏడుస్తున్నాడు వాడు? ఏడుస్తాడు అంతేలే వాడు అంటే ఈమెకు తెలుసు వాడు ఎందుకు ఏడుస్తున్నాడో. నీ బిడ్డ ఏడిస్తే ఆ ఏడుపు ఎందుకో తల్లి నీకు తెలియదా, తండ్రి నీకు తెలియదా? అట్లాగా మనం దేవుని ముందు కూర్చొని నాకు మాటలు కూడా రావట్లేదు దేవా, నశించిపోతున్న ఆత్మలు నశించిపోతున్నారు ప్రభువా, అయ్యో ప్రజలు ఇలా అయిపోతున్నారు ప్రభువా అని దేవుని పాదాల దగ్గర కూర్చొని నువ్వు ఏడుస్తా కూర్చున్నప్పుడు అంతకు మించిన గొప్ప ప్రార్థన ఇంకొకటి లేదు. నీకోసం నువ్వు, నా కోసం నేను ఏడవటం కాదు. నీకోసం నువ్వు, నా కోసం నేను, మన బాధల కోసం మనం ఏడవటం కాదు. అది అల్లాడిపోతున్న ఆత్మల కోసం, ఆక్రందిస్తున్న ఆత్మల కోసం, అగ్నిగుండానికి పరిగెత్తుతున్న ఆత్మల కోసం. ఈరోజు పట్టెడు అన్నం కోసం అంత పోరాటం జరుగుతుందంటే రేపు అగ్ని ఆరని పురుగు చావని అగ్నిగుండంలో పడితే వాళ్ళ గతేమిటి? ధనవంతుడు లేదు, భేదవాడు లేదు, మీ కళ్ళ ముందు కనపడుతుంది కదా. పట్టెడు అన్నం కోసం, ఆ బురదలో పడ్డ అన్నం కోసం ఎంత కొట్టుకుంటున్నారు. ఇంతకంటే భయంకరమైంది కదా అగ్నిగుండం. దానిలో పడితే వాళ్ళ గతి ఏంటి? దేవుని ముందు కూర్చొని, దేవా భయంకరమైన పరిస్థితుల్లో నశించిపోతున్నారు దేవా, నిన్ను ఎరుగక నశించిపోతున్నారని నువ్వు ఆ ఒక్క పాయింట్ ఎత్తి కూర్చొని నువ్వు ఏడిస్తే అంతకు మించిన గొప్ప ప్రార్థన ఇంకొకటి లేదు. దాన్ని గొప్ప ప్రార్థనగా నా దేవుడు తీసుకుంటాడు. ఆ కన్నీళ్ళను తన బుడ్డిలో దాచుకుంటాడు. ఆ కన్నీటికి ప్రతిగా కొంతమందిని దర్శిస్తాడు. అలా నా కోసం ఎంతమంది ఏడ్చారో, ఎంతమంది కన్నీటి ప్రార్థనను ఆధారం చేసుకొని ఆ రాత్రి నన్ను దర్శించాడో నా దేవుడు. నీ కన్నీళ్లను ఆధారం చేసుకుని ఎంతమందిని దర్శిస్తున్నాడో నీకేం తెలుసు? రేపు అక్కడ వచ్చింది లెక్క.